ఈ దినాల్లో ఒక అబ్బాయిని చూడాలి అని అంటే ఎంత కష్టమవుతుంది అండి, ఎంత కట్నం ఇస్తారు. ఈ మాటలు మాట్లాడేది ఎవరు? పెద్ద పెద్ద అసెంబ్లీస్ అని చెప్పుకునేవారు, మేము గొప్ప విశ్వాసులము అని చెప్పుకునేవారు, ప్రతి ఆదివారము రొట్టె విరిచేవారు, గొప్ప గొప్ప ప్రసంగాలు చేసేవారు. కట్నాలు ఆశపడుతున్నారు అనే విషయాన్ని గమనించాలని నేను మనవి చేస్తున్నాను. వారు సంఘాలలో చెబుతారండి కట్నాలు తీసుకోకూడదని. ఆ కట్నాలు తీసుకునే పెళ్ళిళ్ళకే వీరు వెళుతూ ఉంటారు. కట్నాలు ఆశించవద్దు. గుణవతి అయిన అమ్మాయి కొరకై ప్రార్థించే వారిగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అమ్మాయే కాదు, అబ్బాయి కూడా గుణవంతుడుగా ఉండాలి. గుణవంతుడైన అబ్బాయిలు దొరకడం కూడా ఈ దినాల్లో చాలా కష్టంగా ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. అటు వాళ్ళు దొరకడం చాలా కష్టంగా ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
సంఘానికి ఎందుకు వెళ్తున్నాం మనం? ఒక సర్వే చేశారు. ఒక సర్వే పరంగా గమనిస్తే సంఘానికి వెళ్ళేది ఎనభై తొమ్మిది శాతం మంది సంఘానికి వెళ్ళేది కేవలం మేము క్రైస్తవులము కాబట్టే సంఘానికి వెళ్తున్నాం. మా జీవితాలు ఆశీర్వాదాలు కావాలి, స్వస్థతలు కావాలి, లేకపోతే సంఘానికి వెళ్ళకపోతే మాకేం అయిపోతుందో అనే ఒక ఉద్దేశంతో సర్వే చేస్తే ఎనభై తొమ్మిది శాతం మంది అలాంటి వారే ఉన్నారట. కేవలం పదకొండు శాతం మందే దేవుణ్ణి ప్రేమించి, ఆయన కృప, ఆయన కనికరాన్ని గ్రహించి, ఆయనను బహుగా ప్రేమించి, ఆయన మనపై పెట్టిన ఆ బాధ్యతని సర్వలోకానికి మనం సర్వ సృష్టికి మనం సువార్త ప్రకటించాలి, మనం ఆశీర్వదింపబడ్డం ఇతరులకు ఆశీర్వదింపబడే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో కేవలం పదకొండు శాతం మంది వెళ్తారంట. ఇప్పుడు మనం ఏ కోవలో ఉన్నాం మీరు ఆలోచించాలి. చర్చికి వెళ్ళాలి ఒక డ్యూటీ, చర్చికి వెళ్ళాలి దేవుడి మీద ప్రేమతోని, లేకపోతే దేవుడు మనపై కృప కనికరం చూపెట్టారు అనేది ఆలోచించాలి. నేను ఒక మాట మీరు చెప్తాను, మీరు ఆలోచించారు. మనం బల్లలో పాల్గొంటాం కదా, రొట్టె ద్రాక్ష రసంలో పాల్గొంటాం, దీనికి పాల్గొంటుంటాం. మన జీవితాల్లో క్రీస్తుని జ్ఞాపకం చేసుకుని దాంట్లో పాల్గొంటాం కదా. ఏ విధంగా దేవుడు ఆయన రక్తాన్ని చిందించారు, ఆయన శరీరాన్ని బలియాగంగా అర్పించారని దాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఈ communion every Sunday it is reminding us the grace of God.
ఈ బల్ల ప్రతి వారము మన జీవితాల్లో తీసుకున్నప్పుడల్లా, లేకపోతే ప్రతి నెలలో ఒకసారైనా మనం తీసుకునేటప్పుడల్లా మనకి జ్ఞాపకం చేస్తుంది ఏంటిది అనగా, ఏ కీడైతే మనం పొందుకోవాలో ఆ కీడు మన జీవితాల్లో రాకుండా దేవుడు కనికరిస్తున్నారు. ఏ మంచి అయితే మన జీవితాల్లో మనం అర్హులమే కాదో ఆ మంచి ఆయన కృప ద్వారా మన జీవితాల్లో అనుగ్రహిస్తున్నారు అనేది మనం గ్రహించాలి. This is what the importance what the church is showing us in our life. ఇది ప్రాముఖ్యంగా మన జీవితాల్లో ఒక సంఘం మన జీవితాలు మనకి నేర్పిస్తుంది, అది మన జీవితాల్లో కలిగిస్తుంది అనేది మనం గమనించాలి.